ఈ రోజుల్లో మగాళ్లను భయపెడుతున్న అతిపెద్ద సమస్య బట్టతల. చాలా మందికి పాతిక ముప్పై ఏళ్లకే తల మీద క్రికెట్ గ్రౌండ్లు కనిపిస్తున్నాయి. లైఫ్ స్టైల్ సమస్యలు, పని ఒత్తిడి, వంశపారపర్యంగా వచ్చే జీన్స్ వంటి కారణాలతో చిన్న వయసులోనే నెత్తి మీద నాలుగు వెంట్రుకలు కూడా లేకుండా పోతున్నాయి. జుట్టు ఊడిపోతే ఎక్కడ పెళ్లి కాని ప్రసాదుల్లా మిగిలిపోతామో అని చాలా మంది బెంగ పెట్టుకుంటున్నారు. ఎంత అందంగా ఉన్నా జుట్టు లేకపోతే ఆకర్షణ మొత్తం పోతుందని భావిస్తున్నారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వంటి పద్ధతుల్లో నాట్లు వేసుకున్నా కొన్నాళ్లకు అవి ఊడిపోతుండడంతో పరిస్థితి మళ్లీ మొదటికొస్తుంది. మగాళ్లకు పెను సమస్యగా మారిన బట్టతలకు శాస్త్రవేత్తలు శాశ్వత పరిష్కారం కనుగొన్నారు. జెంట్స్లో జుట్టు ఊడిపోవడానికి డైహైడ్రో టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ప్రధాన కారణంగా గుర్తించారు. దీనికి విరుగుడుగా క్లాస్కోటెరోన్ అనే సొల్యూషన్ని తయారు చేశారు. ఈ ద్రవాన్ని జుట్టు కుదుళ్లకు పట్టిస్తే ఆ ప్రాంతంలో డిహెచ్టి హార్మోన్ను అడ్డుకుంటుంది. ఫలితంగా జుట్టు రాలిపోవడానికి అడ్డుకట్ట పడుతుంది. అంతేకాదు, కొత్తగా వెంట్రుకలు పెరగడానికి ఈ ఔషధం దోహదపడుతుంది. క్లినికల్ ట్రయల్స్లో ఐదు వందల మందికి పైగా పురుషులకు ఈ మందు వల్ల కొత్తగా జుట్టు మొలిచిందట. ఈ ఔషధానికే ప్రభుత్వం నుంచి అనుమతులు లభిస్తే బట్టతల సమస్యతో బాధపడుతున్న వారికి శాశ్వత పరిష్కారం దొరికినట్లే. హ్యాట్లు, టోపీలు, మంకీ క్యాప్లతో బట్టతలను దాచిపెట్టుకుని గుట్టుగా బతుకుతున్న లక్షల మంది మగాళ్ళు అందరి ముందు తలెత్తుకుని దట్టమైన క్రాఫ్లు దువ్వుకునే రోజు త్వరలోనే రానుంది. అయితే ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని నిర్ధారణ జరిగి అన్ని అనుమతులు లభించిన తర్వాతే మార్కెట్లోకి వస్తుంది. అప్పటి వరకు బాల్డ్ బాయ్స్ అంతా ఓపిగ్గా వెయిట్ చేయాల్సిందే.